Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనంలోని మొదటి భాగము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. నిన్నటి దినం యొక్క వర్తమానము కొనసాగింపు. వాహనంలో ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్లాలంటే వెళ్లే మార్గం సరైనదా లేదా, ప్రయాణించటానికి అనుకూలమైనదా లేదా అని విచారించిన తరువాత ఆ మార్గాన్ని ఎంపిక చేసుకుంటాము. అంతేకాకుండా ప్రయాణము వలన సమయం ఎక్కువ కాకుండా, వృధా కాకుండా, సాధ్యమైనంత వరకు త్వరగా గమ్యానికి చేరుకోవటానికి వెళ్లే మార్గాన్ని సులువుగా దగ్గరగా ఉండే మార్గాన్ని ఎంపిక చేసుకునుట సాధారణమే. మన జీవిత కాలములో జీవించే ప్రతి దినము ఒక ప్రయాణమే. ప్రయాణించు వారు పగలంతా ప్రయాణం చేసి రాత్రి అవ్వగానే ఏదో ఒక చోట విశ్రాంతి పొందునట్లే ప్రతి ఒక్కరూ ప్రతి దినము వారి వారి పనులను ముగించుకొని రాత్రి కాగానే విశ్రాంతి పొందుతారు. మరి కొంతమంది రాత్రులు కూడా కష్టపడుతూ ఉంటారు. అయితే ప్రయాణపు గమ్యాన్ని గుర్తించక ప్రయాణిస్తే వారి ప్రయాణపు ప్రయాసము వృధానే కదా. గురిలేని ప్రయాణము, గమ్యము ఎరగని ప్రయాణము ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. అవును, జీవించే జీవితానికి ఒక గురి, గమ్యము లేకపోతే గాలికి చెదరగొట్టు పొట్టును పోలియుంటారు. కొంతమంది కుటుంబ పరమైన, మరికొంతమంది లోకపరమైన, మరికొంతమంది అయితే మనుషుల పరమైన, ఇలా రకరకాల ఆలోచనలతో నిండిన జీవితపు ఉద్దేశాన్ని కలిగి జీవిస్తూ ఏమీ సాధించలేక, సాధించిన దాని యొక్క ఫలము లేని కష్టమును కలిగి ఉంటారు. ఆ తరువాత వారు అనే మాట, ఎంత పెద్ద తప్పు చేశాను అని. చేతులు కాలిన తరువాత వైద్యము తీసుకుంటే ఏం ప్రయోజనము? ఆ మాట వీరికి వర్తిస్తుంది. వారు చేసిన తప్పు వారి జీవితపు మార్గములో దేవుడు లేకపోవుట, వారి మార్గమును దేవునికి అప్పగించకపోవుట. ఇంత భయంకరమైనటువంటి తప్పు జీవితంలో జరగకుండా ఉండటానికే దేవుడు ఈ మాటను రాయించి ఉంచారు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము అని. ఈ సృష్టిలో అన్నిటికంటే విలువగలది మానవుని యొక్క జీవితము. ఎందుకంటే ఈ జీవితాన్ని మనకు ఇచ్చింది దేవుడే కాబట్టి. మరియు గడిచిపోయిన జీవితాన్ని, వారి జీవితములో గడిపిన ప్రతి దినము, ప్రతి గడియను తిరిగి పొందలేము. తిరిగి పొందలేని జీవితము దేవుడు ఇచ్చిన జీవితము కాబట్టి ఈ సృష్టిలో నీ జీవితము ఎంతో విలువైనది. ఈ సృష్టిలో నీ జీవితము అనే పాత్ర ఒక ప్రత్యేకతతో నిండియున్నది. అది దేవుని యొక్క ప్రణాళికతో ఏర్పరచబడినది. ఈ జీవితపు మార్గాన్ని దేవునికి అప్పగించకపోతే అసలు ఎందుకు జీవిస్తున్నాము అనే మాటకు అర్థం తెలియదు. అట్టి వారి యొక్క జీవితాలు అంటే జీవితపు యొక్క ప్రాముఖ్యతను, దేవుని యొక్క ప్రణాళికను ఎరగని వారు వారి మరియు దేవునికి వారి మార్గాన్ని అప్పగించని వారి జీవితాలు అర్ధాంతంగా మధ్యలోనే దేవుని ఇష్టము లేకుండానే ముగించబడుట బహువిచారము, దుఃఖకరము. ఇలాంటి దుఃఖకరమైన పరిస్థితి గొప్ప గొప్ప సెలబ్రిటీస్ జీవితాలలో చోటు చేసుకొనుట బహు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇస్సాకు యాకోబును ఆశీర్వదించాడు. యాకోబు యొక్క ప్రయాణములో యాకోబు జీవితముపై దేవుని ఉద్దేశాన్ని తెలుపుచూ తనను తాను యాకోబుకు బయలుపరుచుకున్నాడు దేవుడు. యాకోబు నిద్ర మేలుకున్నాడు, దేవునికి ప్రమాణం చేశాడు, తన ప్రయాణాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటము మొదలుపెట్టాడు. తన ప్రయాణములో రాహేలు పరిచయమయ్యింది. రాహేలు చాలా అందముగా ఉందని తన సౌందర్యానికి దాసుడయ్యాడు యాకోబు. రాహేలు యాకోబు జీవితంలోనికి రావటము దేవుని చిత్తం కావచ్చు. అయితే సౌందర్యాన్ని ప్రేమించి లాభానికి కొలువు చేయటము దేవుని చిత్తం కాదు. ఎందుకంటే దేవుడు ఎవరినైతే ఏర్పరచుకుంటారో వారు పై స్థాయిలోనే ఉంచుతాడు, ఉండాలని ఇష్టపడతారు. వారి చేయి అందరి చేతులు పైన ఉండాలని దేవుని చిత్తం. ఆ విధంగా యాకోబు మోసపోయాడు. మోసం చేయటంతో ప్రారంభమైనటువంటి యాకోబు యొక్క జీవితము, యాకోబు జీవితం అంతయు కూడా మోసపోవటమే జరిగింది. యాకోబు జీవితంలో 20 సంవత్సరాలు నష్టపోవటమే కాక ఎన్నో శ్రమలతో జీవించాడు. ఎందుకంటే యాకోబు తన జీవితాన్ని దేవునికి అప్పగించలేదు. యాకోబు ఫరో ఎదుట నిలిచినప్పుడు ఫరో వృద్ధాప్యంలో ఉన్నటువంటి యాకోబును అడుగుతాడు, నీవు జీవించిన సంవత్సరములెన్ని అని. అందుకు యాకోబు ఇచ్చిన సమాధానము, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖసహితమైనవి ఉన్నవి అని మా పితరులు జీవించినట్లు కాలేదని సమాధానం ఇచ్చాడు యాకోబు ఫరోకు. ఎందుకు అంత అసంతృప్తికరమైనటువంటి సంతోషాన్ని లేని సమాధానం యాకోబు ఫరోకి చెప్పాడు అంటే, తన ఇష్టానుసారం జీవించాడు, తన మార్గాన్ని దేవునికి అప్పగించలేదు. అయినా దేవుడు మాట తప్పని వాడు, నమ్మకమైన వాడై ఉన్నందున యాకోబు జీవితకాలమంతయు దేవుడు తోడుగానే ఉన్నాడు. రేపటి దినాన ఈ యొక్క వర్తమానాన్ని కొనసాగించుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి కృతజ్ఞతా స్తుతులు స్వామి. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ అధికారం కింద మమ్మల్ని ఏలుబడి చేయండి. మీ చిత్తం కానిది ఏది కూడా మా జీవితంలో ఈ దినాన జరగకుండా మీ కాపుదలతో ముందుకు నడిపించమని సమస్త మహిమను మీ నామమునికి ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.